కర్నూలు జిల్లా కోసిగిలో భారీ వర్షం కురిసింది కోసిగి నుండి ఉరుకుందే ప్రధాన రహదారిలో ఉన్న చాపా వంకలో వర్షపు నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది దీంతో దాటడానికి వాహనాల్లో ప్రయాణికులు విద్యార్థులు రైతులు వాహనదారులు ఇబ్బందులు పడ్డారు కొసిగి మండలం కొల్మాన్ పేటకు వెళ్తున్న ఆటోలో విద్యార్థులు భయంతో ఆరుస్తూ దాటడం జరిగింది అధికారులు స్పందించి వాగుపై బ్రిడ్జ్ నిర్మించాలని గ్రామస్తులు కోరుతున్నారు और उसका नाम क्या है लगता है एक मौका दे लो